ఓసారి brahmanandam tanikella bharani ఒక చిన్న పల్లెటూరుకి షూటింగ్కి వెళ్ళారు. షూటింగ్ సమయంలో కాస్త గ్యాప్ రావడంతో పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళారు. అక్కడున్న పూజారి పూజ చేసుకుంటూ ఉన్నాడు. brahmanandam tanikella bharani ఇద్దరిని చూడగానే ఆ పూజారి వీళ్ళని నవ్వుతూ గుర్తుపట్టి పలకరిస్తాడని అనుకున్నారు ఇద్దరు. కానీ ఆయన వీళ్ళని చూసి తన పూజలో తాను నిమగ్నమయ్యాడు. పోనీ పూజ పూర్తయ్యాక వచ్చి పలకరిస్తాడేమో అనుకుంటే అదీ లేదు. వీళ్ళే ఆయన దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది కానీ ఆయన మాత్రం వీళ్ళ దగ్గరికి రాలేదు. ఇద్దరు ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకొని పూజారి దగ్గరకు వెళ్ళి అభిషేకం చేయమని అడిగారు. ఇప్పుడు సమయం అయిపోయింది, రేపు ఉదయం ఏడు గంటలకు రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ఏడు గంటలకల్లా గుడి దగ్గర నిలబడి ఉన్నారు. పూజారి రావడం, అభిషేకం చేయడం, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం అన్నీ అయిపోయాయి. స్వామి దక్షిణ తీసుకోండి అని తలా వెయ్యి రూపాయలు బయటకు తీశారు. ఆయన హుండీలో వేయమని సైగ చేశాడు. యూనిట్ వాళ్ళు టిఫిన్ తెచ్చి ఇచ్చారు. ఇద్దరూ ఆ గుడి ఆవరణలోనే కూర్చుని తినడానికి వెళ్తూ పూజారిని ఆహ్వానించారు. నేను తినేశాను, మీరు తినండి అని సున్నితంగా తిరస్కరించాడు. కాఫీ అయినా తాగండి అన్నారు. ఆ పూజారి మంచినీళ్లు కూడా తాగను అనేశాడు. మీరు మమ్మల్ని గుర్తించారా అని అడిగారు భరణి గారు కాస్త అహంతో. ఆ పూజారి పేర్లతో సహా చెప్పాడు. brahmanandam tanikella bharani ఆశ్చర్యంతో, స్వామికి దక్షిణ ఇస్తే తీసుకోలేదు, హుండీలో వేయమన్నారు, టిఫిన్ ఇస్తే తీసుకోలేదు, కనీసం కాఫీ కూడా తాగలేదు, ఎందుకు? కారణం తెలుసుకోవచ్చా అని అడిగారు. అప్పుడు ఆయన, సార్ నాకు ఒక ఎకరం పొలం ఉంది, ఒక ఆవు ఉంది, ఒక శివుడు ఉన్నాడు, ఇంకేం కావాలి ఈ జీవితానికి అని వెళ్ళిపోయాడు. ఆ సందర్భాన్ని అప్పుడే భరణి గారు మాలో ఉన్న అహంకారం రాలి కుప్పలా పడింది అని వర్ణించారు. ఎవరి దగ్గర ఏది ఆశించకపోతే జీవితం ఇంత అద్భుతంగా ఉంటుందా అనిపించింది ఇద్దరికి. ఆ క్షణం ఆయన్ని మించిన శ్రీమంతుడు ప్రపంచంలో ఇంకెవరూ లేరు అన్నంత గొప్పగా కనిపించాడు ఆ పూజారి వాళ్ళిద్దరికీ. సంతృప్తిగా బ్రతికే ప్రతి మనిషి మహారాజే గురూజీ. ఆశించడం ఆపేస్తే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎవరి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకూడదు. అప్పుడే లైఫ్లో తృప్తి దొరుకుతుంది. ప్రశాంతత నీలో కొలువు ఉంటుంది. ఈ సంఘటనను వెంటనే భరణి గారు ఓ పాటలా రాశారు. మాసెడ్డ మంచోడు దేవుడు, మాసెడ్డ మంచోడు దేవుడు, నువ్వోటి అడిగితే ఆడోటి ఇస్తాడు, మాసెడ్డ మంచోడు దేవుడు, అస్సలు అడగకపోతే అన్నీ ఇచ్చేస్తాడు, మాసెడ్డ మంచోడు దేవుడు.